Governance, polity and public administration teach చేస్తున్నారు. వారిని అడిగి ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసుకుందాం. పృథ్వీధర్ రెడ్డి గారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలండి?
బేసిక్గా ఎగ్జామినేషన్ అంటే అదేదో మనం ఒక కొత్త పని చేస్తున్నటువంటి ఒక అవుట్లుక్తో కాకుండా ఒక కామన్ సెన్స్తోని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయాలి ఆస్పిరెంట్. నార్మల్గా సబ్జెక్ట్ అంటే ఏంటి, దానిలో ఉన్నటువంటి మౌలిక అంశాలు ఏంటి, జనరల్గా అడగడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ ఏంటని ఒక బేసిక్ సర్వే అనేది మనకు అవసరం. దీనికి మనకి చాలా ఉపయోగకరంగా ఉండేది ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్. అది ఒక ఇన్స్టిట్యూషన్ బాగా చెప్తుందా, ఒక బుక్ బాగా మనతోని కమ్యూనికేట్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ని సరైన విధంగా ఆర్టికులేషన్ ఉందా లేదా అనేది మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని మనం ముందు పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. ఆ క్వాలిటీ ఎలా ఉంది, మనం ఏం చదవాలి, మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ డెఫిసిట్ ఏంటి, ఏ ఏరియాలో మనం కష్టపడాలి, తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి అనేది కూడా మనకు previous questions as well as syllabus guidelines అనేవి మనకు చాలా ఉపయోగపడతాయి. దాంతోపాటుగా సబ్జెక్ట్ని సరైన విధంగా అవగాహన చేసుకోవడం. చాలామంది చాలా క్లెవర్ స్టూడెంట్స్ ఉంటారు, ఇంటలెక్చువల్స్ ఉంటారు. ఇండీడ్ మనం దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అంటే ఏదో కోచింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడడం కాకుండా వాస్తవానికి కొంతమంది స్వయంగా చదువుకునేటువంటి శక్తి ఉంటుంది చాలామందికి. కానీ సమస్య ఏంటంటే ఇది కాంపిటేటివ్ వరల్డ్. ఇది ప్రతి each and every mark is so worth of crores of rupees. So అలాంటప్పుడు మరి వాళ్ళు సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలంటే ఒక మంచి కోచింగ్ తీసుకోవడం అనేది అవసరం, ఒక క్వాలిటీ కోచింగ్. ఆ క్వాలిటీ కోచింగ్ వల్ల ఏమవుతుందంటే విషయం పైన చాలా తక్కువ సమయంలో సమగ్రమైన అవగాహన వస్తుంది. తద్వారా ఆ అవగాహన పెంచుకోవడానికి టైం వేస్ట్ చేసుకునే బదులు అప్లికేషన్ కోసం మనం ఎక్కువ టైంని వెచ్చించడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఒక క్వాలిటీ ప్రిపరేషన్ అనేది మనం సమర్థవంతంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పాలిటీ విషయంలో తీసుకుంటే చూడండి, సబ్జెక్ట్ని ఆర్గానిక్గా అర్థం చేసుకోవాలి. ఆర్గానిక్గా ఇన్ the sense ప్రతి పార్ట్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్కి మరొక పార్ట్తోని అవినాభావ సంబంధం ఉంటుంది. పార్ట్ 3 ఆఫ్ the constitution ఇండివిజువల్గా చదవలేం, we need to link it with part 5 and 6 of the constitution, supreme court, high court, అదేవిధంగా సబార్డినేట్ జ్యుడిషియరీ. అలా మనం ప్రతి ఆస్పెక్ట్ని కూడా మనం లింకప్ చేసుకోవాలి. అప్లికేషన్ ఓరియంటేషన్ చదవాలి, ఒక కంపారిటివ్ సెన్స్తో చదవాలి, ఒక కాంప్రహెన్సివ్ అవుట్లుక్తో చదవాలి. ఇందాక మనకు మహేందర్ సార్ చెప్పారు, ప్రిపరేషన్ ఇనిషియల్గా హారిజంటల్గా ఉండాలి, ఆ తర్వాత ఇంటెన్సిఫై అయిపోయి వర్టికల్గా వెళ్ళాలని చెప్పారు. That is very apt statement. In fact దానివల్ల ఆస్పిరెంట్కి ఎగ్జామినేషన్ని ఎలా క్రాక్ చేయాలనేటువంటి ఒక అవగాహన అనేది కంపల్సరీ వస్తుంది. అంటే ఆ రకంగా ప్రిపరేషన్ ఇంటెన్సిఫై చేయాలి. అండ్ మొదటి ప్రయత్నంలోనే నోట్స్ రాయొద్దు. అండ్ మోర్ ఓవర్ ఇంకా మంచిగా చెప్పాలంటే క్లాస్ రూమ్ నోట్స్కి మీరు అడిషన్స్ చేసుకుంటే సరిపోతుంది. So that's how you need to prepare. And మంచి స్టాండర్డ్ బుక్ ఉండాలి, ఎందుకంటే మనకు ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ ఫార్మాట్లో వస్తుంటాయి. ఖచ్చితంగా ఏదో ఒక టెక్స్ట్ బుక్ కంపల్సరీ చదవాలి. At the same time class room నోట్స్ని, సొంత నోట్స్ని ఎగ్జామినేషన్ అవసరానికి అనుగుణంగా మనం తీర్చిదిద్దుకుంటే చాలా మంచిది.